సలాం తొంభై ఏళ్ళ వయసులో అంత స్టామినా అన్ని విషయాలు మాట్లాడడం చెప్పడం ఖర్చుగా మొక్కుసూటిగా ఎవరు ఏమనుకుంటారు అనేటువంటిది నాకు సంబంధం లేదు ఎవరు ఏమనుకున్నా సరే ప్రజలకు మాత్రం అన్యాయం జరుగుతుంది ప్రజలు గెలిపించడమే మన లక్ష్యంగా పెట్టుకోవాలనేటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటకు అందరూ కూడా ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటిది కొనసాగింపుగా మలిద తెలంగాణ ఉద్యమం ఆ ఉద్యమంలో ఎంతమంది కొట్లాడింద్రో మొదటి తరంలో మొదటి భాగంలో ఎంతమంది కొట్లాడింద్రో ఎంతమంది అమరత్వం పొందినరో మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో ఎంతమంది కొట్లాడింద్రో ఎంతమంది చనిపోయిందో అది మన కళ్ళ ముందు జరిగినటువంటి వాస్తవాలు అనేకం ఉన్నాయి మొదటి తరంలో మేము లేకపోవచ్చు కానీ రెండోసారి జరిగినటువంటి ఉద్యమంలో మాత్రం వాళ్ళు చాలా మంది ఉన్నాం కానీ ఆ గాథలు ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళం అందులో తెలంగాణ సాయుధ పోరాట కాలంలో మొదటి తరంలో ఉన్నటువంటి వ్యక్తిగా మా నాన్నగారు కాబట్టి మందులు నర్సింగ్లు అట్లనే మా అమ్మ కాబట్టి మందులు నర్సమ్మ వాళ్ళిద్దరూ ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు ఆయన కూడా చివరి వరకు కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మాట్లాడినప్పుడు సాయుధ పోరాటమే మార్గము ఆనాడు జరిగినటువంటి పోరాటం మహత్తరమైనటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆ పోరాటానికి కొనసాగింపుగా వీరందరూ కూడా కొనసాగించాలి అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి అందుకనే ఇవాళ వాస్తవానికి ప్రతాప్ రెడ్డి గారు తొమ్మిది తొంభై ఏళ్ల వయసులో మాట్లాడినటువంటి మాటలు ఈనాటి తరం జారు పెట్టుకోవాల్సి ఈనాటి తరంకి ఒక ఆదర్శం నిజంగా సోయలేదు ఉన్నటువంటి తరానికి అసలు సోయిలేదని ఒక మాటలో చెప్పొచ్చు ఎవరు కూడా ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాన్ని గుర్తుంచుకుంటలేదు వాటిని పరిశీలించట్లేదు నిన్నటి నిన్న ఒక పెద్ద మనిషిని కలవడానికి మేము పోయినప్పుడు అక్కడ ఒక చర్చ జరుగుతా ఉంది పదమూడు పద్నాలుగు సంవత్సరాల పిల్లలు గంజాయి తాగి కొట్లాడుకొని ఒకరి ఒకరు చంపుకొని చంపే విధానం కూడా ఎట్లా ఉందంటే ఒక వాళ్ళ సైకాలజీని మనం ఎట్లా అంచనా వేసుకోవాలి కనుబుట్టుడికి పొట్టంతా చేర్చి పేపులన్నీ బయటేసి అంటే వాడు అసలు స్పృహ తప్పి గంజాయి తాగినటువంటి మత్తులో వాడు ఏం చేస్తున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సమాజంలో మనం ఇవాళ నిలబడి మాట్లాడుతున్నాము అసలు దీనికి కారణం ఏమిటి మన వైఫల్యం కాదా మన వైఫల్యం కాదా పది లక్షల ఎకరాలు పంచినటువంటి మనం లక్షలాది గ్రామాల్ని విముక్తి చేసినటువంటి వేలాది గ్రామాన్ని విముక్తి చేసినటువంటి మనం ఇవాళ విడివిడిగా ఉండి ఎవరికి వాళ్ళగా ఉండి శత్రువులు బలోపేతం చేస్తున్నది మనం కాదా ఆ వైఫల్యం మనదే అవునన్నా కాదన్నా నన్ను అంగీకరించాల్సింది ఆనాడు ఎంతో మంది ఎవరితో పొంది భూమి కోసం ముక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం సాగుతున్నటువంటి పోరాటాలు ఆ పోరాటాల విజయాలు వాటిపైన నిర్బంధాలు వాటిని సైతం ధిక్కరిస్తూ ముందుకు సాగినటువంటి పోరాటాలు ఆ పోరాటాన్ని చూసాం కొన్ని విన్నా కానీ ఈనాడు జరుగుతున్నటువంటి పరిణామాలు వాటిని ఎట్లా ఎదుర్కోవాలి ఏ రకంగా మనం ఐక్యం కావాలి మనమంతా ఒకదానికి సాధ్యం పరిస్థితి ఆపరేషన్ లాంటి పరిస్థితులు ఎందుకు అవుతున్నాయి దీనికి గల ఏంటి అనేటువంటి దానిపైన మనం ఒక అంచనా వేసుకోకుండా ముందుకు సాగలేము అందుకోసమే సరే సమయం కూడా లేదు ఏది ఏమైనా మనం అందరం ఒక తాట మీదకి వస్తే సాగాలి కానటువంటి పరిస్థితి ఉంది కనుక దాన్ని ఖచ్చితంగా అంచనా వేసుకొని అందరం ఐక్యంగా ముందుకు సాగుదామని సాగాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఇవ్వాల ఈ దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు మనల్ని ఆలోచింపజేస్తున్నాయనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకుండా ఉంటారని ఒక విప్లవ సాంస్కృతిక ఉద్యమంలో ప్రజా సంస్కృతి ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి ఒక కార్యకర్తగా మా అభిప్రాయం కూడా అదే అందుకోసం ఈ ఇదే వేదిక మీద మళ్ళీ స్వరాజ్యొమ్మతో మనం అందరం కలిసి ఇక్కడే పాటలు పాడుతూ డాన్స్ చేసినటువంటి పరిస్థితులు మనం గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు కూడా చనిపోయే చనిపోయే ముందు దాకా ఏమేమి ఆలోచించుకోవాలి మనమంతా గుర్తు పెట్టుకోవాలి ఎందుకోసం మరొకసారి కాంప్లెడ్స్ ఆ విషయాలని కూడా పరిశీలించుకొని ఖచ్చితంగా అరిశిగా ఆలోచిద్దామని అడుగులు వేద్దామని మరొకసారి తెలియచేస్తూ ఎంత సాహసమైనటి తెగం కార్ర ఎరుపు ఈ నెలపైన ఎంత సాహసమైన